అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరు అందరూ కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. సో నేనైతే 7 శనివారాల వ్రతం చేసుకుంటున్నాను కదా. ఆల్రెడీ 2 వీడియోస్ అయితే పోస్ట్ చేశాను. ఇది థర్డ్ వీక్ అన్నమాట నేను చేసుకునేది. సో ఇక్కడైతే నేను పిండి దీపాలు చేసుకుంటున్నాను ఫస్ట్ అయితే. సో మనం వరి పిండి ఆర్ బియ్యం పిండి అని అంటారు. టైం లేని వాళ్ళు షాప్లో నుంచి తెచ్చుకోవచ్చు అని అడుగుతున్నారు. అది మీ ఇష్టం అండి. ఇంకా మనం ఎలా చేస్తున్నాము అనేది ఏదైనా మనం భక్తితో చేస్తే సరిపోతుంది. సో టైం ఉన్న వాళ్ళు మార్నింగ్ బిఫోర్ డే బియ్యంని కొంచెం వాష్ చేసేసి ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకొని మిక్సీ కూడా పట్టించుకొని చేసేసుకోవచ్చు. సో ఇందులో అయితే నేను ఈ బియ్యం పిండిలో తురిమిన బెల్లము, తర్వాత నెయ్యి వేసి కొంచెం కొంచెం వాటర్ వేసి మిక్స్ చేస్తున్నాను. నార్మల్గా అయితే కొంతమంది బనానా వేస్తారు, పాలతో కూడా చేస్తారు. సో ఇలా నేను చూపించిన విధానంగా మిక్స్ చేసుకోవచ్చు. కొంచెం కొంచెం వాటర్ వేసి మిక్స్ చేసుకోవాలి. ఎందుకనంటే ఎక్కువ వాటర్ పోసేసినా కూడా మళ్ళీ మీకు దీపాలు అనేవి చేయడం రాదు. సో చపాతీ పిండిలాగా మనం అటు ఇటు మిక్స్ చేస్తూ మంచిగా గట్టిగా మిక్స్ చేసుకోవాలి. మనకు చేతికి ఏది అంటకుండా ఉండాలి పిండి మాత్రం, అలా చేసుకోవాలి. మనం బాగా ప్రెస్ చేసుకొని తర్వాత రౌండ్గా బాల్స్ చేసేసుకోవాలి. మనకి 7 వచ్చేటట్టు బాల్స్ చేసేసుకోవాలి. అండ్ 7 పిండి దీపాలు పెట్టాలా అంటే 7 పెట్టనక్కర్లేదు, ఒకటే పిండి దీపం పెట్టి అందులో 7 వత్తులు వేసినా కానీ సరిపోతుంది. అది మీ ఇష్టము ఎన్ని దీపాలు పెట్టాలి అనేది. సెకండ్ వీక్కి 2 పెడతారు, థర్డ్ వీక్కి 3 పెడతారు, అలా ఇష్టం అండి. మీరు ఇలా నేను చూపించిన విధంగా రౌండ్గా చేసుకుంటూ షేప్ మంచిగా సాఫ్ట్గా చేసుకుంటూ మీరు పిండిని కలిపాక కూడా ఒక 15 మినిట్స్ పక్కన పెట్టినట్టయితే మీకైతే ఇంకా అవి విరగకుండా ఉంటాయి అన్నమాట. సో నేను ఇలా నా హ్యాండ్ తోటే చేస్తున్నాను. మధ్యలో మామూలుగా థంబ్ ప్రెస్ చేసి మనం చుట్టూ తిప్పుకుంటూ, ఇక్కడ చూసారు కదా, మధ్యలో తంబు పెట్టేసి నేను మళ్ళీ బొటన్ వేలు పెట్టేసి చుట్టూ తిప్పుకుంటూ మనం ఆ షేప్ వచ్చేలాగా చేసుకోవాలి. లేదు మాకు చేయడం రాదు అంటే ఆ షేప్ సైజ్ ఏదైనా క్యాప్ కానీ గ్లాస్ కానీ ఉంటే అందులో కొంచెం పిండి వేసేసి ఇది అందులో పెట్టేసి మన చపాతీ కర్ర ఉంటది కదా చేసేది, దాన్ని మధ్యలో ప్రెస్ చేసేసుకుంటే సరిపోతుంది. అలా కూడా చేసుకోవచ్చు. ఇది ఒక ప్రాసెస్ అనమాట. సో నెక్స్ట్ వీక్ నేను చిమ్లీ లడ్డూలు కూడా ఎలా చేయాలి అనేది చూపిస్తాను. అది కూడా చాలా ఈజీ ప్రాసెస్ చిమ్లీ లడ్డూలు కూడా. సో ఈ వారం అయితే నేను అయ్యవారికి చిమ్లీ లడ్డూలు పరమ అన్నం అయితే చేశాను అనమాట. సో ఇక్కడ చూసారు కదా, ఇలా దీపాలు అయితే చక్కగా చేసేసుకున్నాను నేను. సో ఇక్కడ పూజకు అన్ని రెడీ చేసేసుకున్నాను, పరమాన్నం చేశాను అనమాట. సో ఈ బౌల్లో అది అక్కడే ఫుల్ అయిపోయింది, అందుకే మళ్ళీ ఇంకొక దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసిన. సో ఇంకొక దాంట్లో ఇంకో బాండి పెట్టేసుకొని అందులోకి చేసేసుకున్నాను. బెల్లం వేసేసి మంచిగా ఇలాచి పౌడర్ అవి ఇవన్నీ వేసేసి మంచిగా దేవుడికి అయితే నైవేద్యం ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా దేవుడికి ఇక్కడ అలంకరణకు వచ్చేసి తులసి మాల ప్రతి వీక్ నేను తీసుకుంటున్నాను. ఎందుకంటే ఆ దేవుడికి తులసి మాల అంటే చాలా ఇష్టం కదా, ఆయన అలంకార ప్రియుడు కాబట్టి ఇక్కడ చక్కగా పువ్వులతోటి అయితే నేను అలంకరించుకున్నాను. అండ్ నన్ను కలశం మీద ప్రతి వారం బ్లౌజ్ పీస్ కొత్తది పెట్టాలా అని అడుగుతున్నారు. మనం 7 వీక్స్ వరకు అది ఒక్క బ్లౌజ్ పీసే యూస్ చేసుకోవచ్చు. తర్వాత మనం స్టిచ్ చేసుకోవచ్చు. 7 వీక్స్ వరకు సేమ్ యూస్ చేసుకున్నా పర్లేదు. తర్వాత కలశం మీద కొబ్బరికాయ ఏం చేయాలని అడుగుతున్నారు. సో కొంతమంది నైట్ కదిలించేస్తారు ఈవినింగ్ పూజ అయ్యాక, కొంతమంది మార్నింగ్ కదిలించుకుంటారు. నేనైతే నెక్స్ట్ డే మార్నింగ్ కదిలించుకుంటాను. కదిలించుకునేటప్పుడు మనకు ఒక మంత్రం ఉంటుంది, ఆ మంత్రం చెప్పేసుకొని, ఎందుకంటే నెక్స్ట్ వీక్ కూడా నెక్స్ట్ డే మార్నింగ్ కూడా మనము దీపం ముట్టించేసి తర్వాత ధూపం దీపం నైవేద్యం సమర్పయామి చేశాకనే మనము కలశం కదిలిస్తాం కదా. కలశం కదిలించేటప్పుడు ఆ కొబ్బరికాయ అనేది ఉంటుంది కదా, ఆ కొబ్బరికాయని తీసి మనము దేవుడికి కొట్టేస్తే ఇంకా ఆ రోజుకి పూజ ఫినిష్ అయినట్టే మనది. మళ్ళీ నెక్స్ట్ వారం మళ్ళీ మనం యథావిధిగా చేసుకోవచ్చు అన్నమాట. ఈ వారం కూడా నాకు చాలా పూజ చాలా బాగా జరిగింది. చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఇంట్లో ఆ పాజిటివ్ వైబ్స్ అనేవి చాలా మంచిగా అనిపించింది. సో ఇక్కడ మనము 7 నైవేద్యాలు పెట్టాలా అంటే మీ ఓపికకు తగ్గట్టు మీరు పెట్టుకోండి. నేనైతే 2 నైవేద్యాలు పెడుతున్నాను, మళ్ళీ ఫ్రూట్స్ పెడుతున్నాను కాబట్టి అక్కడికి 5 అవుతున్నాయి. సో మనకి ఆ రోజు మొత్తం ఉపవాసం ఉండాలా అంటే డెఫినెట్గా ఉండాలండి. మార్నింగ్ నుంచి మన మధ్యలో టీ పాలు కానీ మీ ఇష్టం, అది ఉండగలుగుతా అనుకుంటే ఉండొచ్చు. సో ఈవినింగ్ వరకు ఫాస్టింగ్ ఉండి ఈవినింగ్ నేనైతే ఎవ్రీ వీక్ ఒక అతిథిని పిలుచుకుంటున్నాను. వాళ్ళు వచ్చి తినేసి వెళ్ళాక మాత్రం నేనైతే ఒక పొద్దు విడుస్తున్నాను అనమాట. సో ఇలా మీరు సప్త శనివారాల వ్రతం అయితే ఇలా నేను చేసుకుంటున్నాను. సో ఇక్కడ దేవుడికి సంబంధించిన శ్లోకాలు, పద్యాలు ఇవన్నీ పాడుకుంటూ మంచిగా చక్కగా ఆ రోజు అయితే చేసేసుకున్నాను. చాలా బాగా అనిపించింది పూజ అయితే. మనం ఇక్కడ శనీశ్వర దేవుడిని కూడా ఆరాధించాలి సప్త శనివారాల వ్రతంలో. ఓం శనీశ్వరాయ నమః అని మనము అతనికి ఆరాధించాలి. గణపతి ఏ పూజ చేసినా ఫస్ట్ గణపతి పూజ చేయాలి కాబట్టి పసుపు గణపతిని ఫస్ట్ పెట్టుకొని గణపతికి పూజ చేసి శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే అని ఇలా మనము చెప్పుకుంటూ అక్షింతలు వేసుకుంటూ అతనికి అక్కడ అక్షింతలు స్నానం సమర్పయామి అవన్నీ చేసుకుంటూ ధూపం దీపం నైవేద్యం సమర్పయామి ఇవన్నీ చేసుకొని మంచిగా పూజ నిష్టగా చేసుకుంటే సరిపోతుంది. ఆర్భాటంగా ఏం చేసుకోనక్కర్లేదు. పూజ మనం ప్రశాంతంగా చేసుకొని ఆ వెంకటేశ్వర స్వామి కలియుగ దైవం కాబట్టి అన్నీ వింటారండి, అన్నీ చూస్తారు.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగప్రియ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.